Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే మనకు టెట్ పైన ఇంకా కూడా సస్పెన్స్ అనేది కొనసాగుతూ ఉన్నది. టెట్ షెడ్యూల్ మొత్తం మార్చాలా లేకపోతే మరి పోలింగ్ తేదీల్లో మారుస్తే సరిపోతుందా అనేటటువంటి మరి విషయం పైన విద్యాశాఖ అటు ప్రభుత్వం మరి తర్జన భర్జన పడుతున్నట్టుగా తెలుస్తా ఉంది. కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ సమస్య తీసుకెళ్లడం జరిగింది. సో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ మరి పోలింగ్ రీజన్ అన్నమాట దీనికి. సో ఎమ్మెల్సీ ఎన్నికలు మరి షెడ్యూల్ అనేది దీనికి అడ్డంకిగా ఉన్నట్టుగా నిన్న కూడా మనం చెప్పడం జరిగింది. సో దీనిపైన ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో నిన్న వాట్సాప్ గ్రూపులలో ఒక మెసేజ్ అయితే చక్కర్లో కొట్టింది. సో అది not official అంటే గుర్తుపెట్టుకోవాలి. సో ఒక టెట్ ఆఫీసర్ అధికారి చెప్పినట్టుగా అంటే కేవలం రెండు రోజులు మాత్రం ఏదైతే ఉన్నదో పోలింగ్ ఉన్నదో ఆ రెండు రోజులు మాత్రమే ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసి మిగతా రోజుల్లో మరి పెడతామన్నట్టుగా చెప్పడం జరిగింది. బట్ అది ఇక్కడ మరి కనపడట్లేదు. మొత్తానికైతే ఇక్కడ చూడండి, కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ పోలింగ్ తేదీల్లో మారిస్తే సరిపోతుందా? ఎస్, నిన్న అదే మరి వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొట్టిందనమాట. సో దానిపైన ఇంకా not official, ఇంకా వాళ్ళు చెప్పట్లేదు అనుకుంటున్నారు జస్ట్ అంతే. సో ఏం జరుగుతుందో చూద్దాం మరి. సో ఆ రెండు రోజులు మాత్రమే సెలవు ఇస్తే సరిపోతుందా లేక పూర్తిగా షెడ్యూల్ మార్చాలా అనేటటువంటి సందిగ్ధంలో మరి విద్యాశాఖ ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. సో ఇప్పటికే రాష్ట్ర సర్కార్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకువెళ్ళగా సాధ్యాసాధ్యాలపై చర్చలు జరుపుతున్నట్లు మరి సమాచారం అయితే ఉందన్నమాట. అటు విద్యాశాఖ నుంచి ఇటు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాకపోవడంతో అభ్యర్థులు సైతం అయోమయంలో ఉన్నారనేది వాస్తవం. ఎలాంటి క్లారిటీ అయితే లేదు ఇప్ప ఇప్పటి వరకు అయితే. సో ఎందుకంటే ఏదన్నా ఒక మరి వార్త మరి అఫీషియల్గా ప్రకటించడం వేరు, మామూలుగా చెప్పడం వేరు. రైట్, మారనున్నటువంటి టెట్ షెడ్యూల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో మరి అన్నట్టుగా మరో పత్రికలో ఇవ్వడం జరిగింది. సో మారుతుంది అన్నట్టుగానే ఇచ్చారు. ఖచ్చితంగా మారుతుందండి. అంటే మారుస్తే ఆ రెండు రోజులన్నా మారుస్తారు, లేదంటే షెడ్యూల్ మొత్తం అన్నా మారుస్తారు. ఏది ఏమైనా కానీ టెట్ షెడ్యూల్ మారడం అయితే వందకు వంద శాతం అయితే అయిపోతుంది ఖచ్చితంగా, దాంట్లో డౌట్ లేదు. కానీ వాయిదా అయితే పడదు, మారుతా మారనైతే మారుతుంది అని చెప్పి చెప్పవచ్చు. వెబ్సైట్లో మరి టెట్ యొక్క మాక్ టెస్ట్ అయితే మరి అవైలబుల్గా ఉంది. ఎవరైనా ఫస్ట్ టైం మరి అందరూ రాసేది ఇప్పుడు ఆన్లైన్ టెస్ట్ అంటే టెట్ ఫస్ట్ టైం పెడుతున్నారు ఆన్లైన్లో. కానీ సో ఇంత ముందుకు మామూలుగా టెట్ కాకుండా ఆన్లైన్ ఎగ్జామ్లు రాసినటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అందరికీ ఉంటుంది. కానీ కొంతమందికి మరి టెట్ ఎగ్జామ్ అనేది ఇప్పుడు ఆన్లైన్లో పెడుతున్నారు కాబట్టి ఫస్ట్ టైం రాసే వాళ్ళు కొద్దిగా ఏ విధంగా రాయాలి అనేది మరి ఒక డౌట్ ఉంటుంది, ఆందోళనకు గురవుతారు కాబట్టి, సో వాళ్ళకి అర్థం కాదు కాబట్టి, సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష మరి టెట్కు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల కోసం అధికారులు ఒక మాక్ టెస్ట్ మరి అవకాశాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. అభ్యర్థుల ప్రాక్టీస్ కోసం మాక్ టెస్ట్ మోడల్ను మరి నిర్వహించాలని అధికారులు నిర్వహి నిర్ణయించారు. ఈ మేరకు మరి శుక్రవారం మాక్ టెస్ట్ ను మరి టెట్ అధికారిక వెబ్సైట్ లోకి అందు అందుబాటులోకి తెచ్చారనమాట. సో అభ్యర్థులు వెబ్సైట్ లోకి లాగిన్ అయ్యి మాక్ టెస్ట్ రాయవచ్చు. దీని ద్వారా అభ్యర్థులు సమయ పాలనను మరి తెలుసుకోవడంతో పాటు తమ బలాలు బలహీనతలను మరి గుర్తించి ఆ ప్రకారం పరీక్షకు సన్నద్ధమయ్యే అవకాశం ఉంటుంది. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు కంప్యూటర్ బేస్డ్ మరి సిబిటి టెస్ట్ పద్ధతిలో టెట్ జరగనున్నది. సో ఏంది మరి ఇది, మరి మాక్ టెస్ట్ ఏంది ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. జస్ట్ ఓన్లీ వన్ మినిట్ అండి ఇక్కడ. రైట్, ఇక్కడ చూడండి టిఎస్సి టెట్ మాక్ టెస్ట్ ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఇచ్చారు కదా. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. జస్ట్ మీరు ఇక్కడ చేయాల్సింది ఏం లేదు, మీరు సైన్ ఇన్ అని చెప్పేసి అనాలి. సో సైన్ ఇన్ అయిన తర్వాత మీకు మళ్ళీ డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రైట్, మీకు ఆన్లైన్ ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి అనే దానిపైన నేను ఆల్రెడీ సపరేట్ వీడియో చేశాను. సో అది డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, అది చూడండి ఒకసారి అర్థమవుతుంది. రైట్, అయితే ఇక్కడ మీకు please read the instructions carefully అని చెప్పేసి ఇచ్చాడు కదా. సో దీంట్లో చదువుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఎవరైనా ఫస్ట్ టైం రాస్తే గనక ఇక్కడ ఈ యొక్క మరి కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క క్వశ్చన్ స్టేటస్ ని తెలుపుతుంది అనమాట. సో ఈ విధంగా ఉంటే you have not visited the question at, ఇప్పటి వరకు మరి ఈ కలర్ లో ఉంటే ఆ క్వశ్చన్ ని నువ్వు ఇంతవరకు విజిట్ చేయలేదని అర్థం. ఈ రెడ్ కలర్ లో ఉంటే ఆన్సర్ చేయలేదని అర్థం. మరి ఈ కలర్ లో ఉంటే కనుక ఆన్సర్ చేసినట్టు అర్థం. So you have not answer the question and have marked the question for review కోసం పెట్టుకున్నట్లు అర్థం ఇట్లా ఉంటే. సో ఇలా ఉంటే మరి answer and marked for review. So ఈ విధంగా సో మీరు ఇవి చూసుకోవాలి. సో ఏం లేదు, జస్ట్ మీకు శాంపుల్ చెప్తున్నాను. నెక్స్ట్ అని కొట్టిన తర్వాత ఇక్కడ I have read the understood the instructions అన్నట్టుగా ఉంటుంది. సో ఇది I'm ready to begin అని దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Right, the number of districts in Telangana at the present era అని ఇచ్చిండు ముప్పై మూడు. తెలిస్తే పెట్టరు, లేకపోతే మళ్ళీ తెలుసుకోనైనా పెట్టరు. ఇట్లా ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేయాలన్నమాట. సో ప్రాక్టీస్ చేసి ఇట్లా మీకు ఇక్కడ చూసినట్లయితే మొత్తం టోటల్గా ఎన్ని బిట్స్ ఇచ్చిందంటే ఇక్కడ ఆప్షన్లో మీరు చూసుకోవచ్చు. రైట్, ఎస్, నూట యాభై క్వశ్చన్స్ ఇచ్చాడండి, నూట యాభై బిట్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఈ విధంగా మీరు చేసిన తర్వాత మీరు లాస్ట్లో సబ్మిట్ అనే బటన్ పైన ఇక్కడ ప్రెస్ చేయాల్సి ఉంటుందన్నమాట. రైట్, ఇది మాక్ టెస్ట్. ఎవరైనా ప్రాక్టీస్ చేసే ఉంటే ప్రాక్టీస్ చేయండి. సో మనకు మా ఇక్కడ క్వశ్చన్స్ అనేవి మీరు ప్రాక్టీస్ చేసినప్పుడు మీ స్కోర్ ఎంత వస్తుంది ఏంది అనేది తెలుస్తూ ఉంటుంది. రైట్, అయితే మీరు ఇది ఇప్పుడు for example one forty one question తీసుకుంటాను. ఇక్కడ ఆన్సర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్. సో ఇక్కడ ఆన్సర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ ఈ విధంగా మీరు రాయాల్సి ఉంటుంది అనమాట. సో మరి ఈ మాక్ టెస్ట్ని మరి మీరు యూజ్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా ముఖ్యాంశంలోకి వెళ్ళిపోదాం. రైట్, మాక్ టెస్ట్ని యూజ్ చేయండి. కాకా బిఆర్ అంబేద్కర్ కాలేజీకి న్యాక్ ఏ గ్రేడ్ ఇచ్చారంట. సో ఓయూ అఫిలియేషన్ కాలేజీల్లో ఈ ఒక్క కాలేజీకి దక్కినటువంటి ఘనత. సో నిజంగా చాలా గ్రేట్ అండి. ఒక కాలేజీకి న్యాక్ ఏ గ్రేడ్ అని రావడం చాలా గ్రేట్గా చెప్పవచ్చు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ యొక్క కాలేజీకి మాత్రం రావడం జరిగింది. కాకా బిఆర్ అంబేద్కర్ కాలేజీకి న్యాక్ ఏ గ్రేడ్ లభించింది అనమాట. ఈ మేరకు కాలేజీ ప్రిన్సిపల్ కు National Assessment and Accreditation Council NAAC director లేఖ రాశారనమాట. సో ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోకి అఫిలియేషన్ సర్కారు ప్రైవేటు కాలేజీల్లో ఒక్క కాకా బిఆర్ అంబేద్కర్ కాలేజీకి మాత్రమే న్యాక్ ఏ గ్రేడ్ దక్కిందనమాట. దీనిపై కాలేజ్ మేనేజ్మెంట్ సిబ్బంది హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఈ కాలేజ్ అనేది చాలా మరి ఈ కాలేజీకే గొప్ప మరి ఘనత అని చెప్పవచ్చు నిజంగా. సో బాగ్లింగంపల్లిలో ఉంది. సో మా ఇంటికి దగ్గరలో ఉంటుంది ఈ కాలేజ్. సో చాలా మంచి కాలేజ్ అని చెప్పవచ్చు. చాలా మంది చదువుతున్నారు ఆ కాలేజ్లో. రైట్, టెట్ పై ఎమ్మెల్సీ ఎన్నికల ఎఫెక్ట్ వాయిదా పడే ఛాన్స్ ఉంది. సో రెండు రోజుల లేక మొత్తానికా అనే దానిపైన తర్జన భర్జన జరుపుతున్నారు. వెలుగు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. సో దీనిపైన ఆ మిత్రులారా మరి ఎవ్వరు కూడా ఎలాంటి ప్రిపరేషన్ ని మాత్రం పక్కకు పెట్టకండి. ఖచ్చితంగా షెడ్యూల్ అయితే మారకపోతుండొచ్చు. నన్ను అడిగితే గనక రెండు రోజులు మాత్రమే అవి ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్ తీసుకొని మళ్ళీ మే నాలుగు సారీ జూన్ నాలుగు ఐదు ఆ తేదీల్లో పెట్టేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షెడ్యూల్ అయితే పెద్దగా మార్పు ఉండదు. మీరు మరి టెట్ ప్రిపరేషన్ ఇప్పటి వరకు మంచిగా కొనసాగించారు, అలాగే కొనసాగించండి. సో ఎందుకంటే ఒకసారి పోస్ట్ పోన్ మళ్ళీ నీ ప్రిపరేషన్ పక్కన పెట్టినా మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాల్సి వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో వాయిదా అనేది మీ మైండ్లోకి వెళ్ళి తీసేయండి, ఓకేనా. ఓపెన్ వర్సిటీలో మరి బిఎల్ ఓడిఎల్ వెబ్ ఆప్షన్ కు మరి ముప్పైన ఆఖరి ఆఖరు అని చెప్పేసి ఇచ్చారు. పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్ కు దరఖాస్తు కూడా తుది గడువు మే మూడు అని ఇవ్వడం జరిగింది. Right, doctor B R Ambedkar open యూనివర్సిటీలో మరి బిఎడ్ బిఎడ్ అండి ఓడిఎల్ లో మనకు ఆన్లైన్ వెబ్ ఆప్షన్స్ కోసం ఏప్రిల్ ముప్పై లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని విద్యార్థి సేవల సంఘం మరి సేవల విభాగం డైరెక్టర్ డాక్టర్ ఎల్వికే రెడ్డి పేర్కొన్నారన్నమాట. సో ఇటు పిహెచ్డి ఎంట్రన్స్ కూడా వచ్చిందనమాట డేటు, దాన్ని కూడా పూర్తి డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. అంబేద్కర్ వర్సిటీ పిహెచ్డి మరి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దరఖాస్తులకు లాస్ట్ డేటు మే మూడు అనమాట. సో మే ఇరవై ఐదున హైదరాబాద్ లో ఎంట్రన్స్ టెస్ట్ ఉండబోతుంది అనమాట. అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తున్నట్లు మరి అధికారులు మరి యూనివర్సిటీ అధికారులు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారనమాట. సో ఆ అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి ఇక్కడ చూసినట్లయితే commerce, English, economics, history, public administration, chemistry, mathematics కోర్సులలో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రవేశ పరీక్షను మే ఇరవై ఐదు మే ఇరవై ఐదవ తేదీన మరి హైదరాబాద్ కేంద్రంలో మాత్రమే నిర్వహిస్తామని చెప్పి స్పష్టం చేశారనమాట. సో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. సో వెబ్సైట్ అడ్రస్ ఇచ్చాడు. సో ఎగ్జామ్ ఫీజు పదిహేను వందలు కాక ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే వెయ్యి రూపాయలు కట్టాలి. సో కంప్లీట్ డీటెయిల్స్ మీరు ఇంకా కావాలంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. రైట్. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక ఇలాంటి కరెంట్ అఫైర్స్ మరి అప్డేట్స్ కోసం మన యొక్క టెలిగ్రామ్ లో మరి జాయిన్ అవ్వండి. అక్కడ నేను ఇది పోస్ట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను everyday. Thank you very much.